kakatiya zoo పార్కులో నాలుగు రకాలైనటువంటి మరి జంతువులను విడుదల చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా టైగర్స్ రెండు మన హైదరాబాద్ జూ నుంచి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాటిని విడుదల చేస్తూ బైసన్ వాటిని కూడా ఒక రెండింటిని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా హాక్ డియర్, అదేవిధంగా బార్కింగ్ డియర్, ఈ నాలుగు రకాల వాటిని కూడా ఈరోజు ఇక్కడ విడుదల చేస్తూ సందర్శకులకు అవకాశం కల్పించడం జరిగింది. ముఖ్యంగా మరి హైదరాబాద్ తర్వాత పెద్ద అతిపెద్ద జూ అంటే మన వరంగల్ జూనే. ఇది ఇప్పటివరకు మీడియం జూలో ఉండేది. ఇప్పుడు దీన్ని హయ్యర్ హయ్యర్ జూలోకి అంటే ఫస్ట్ స్టేజ్ జూలోకి తీసుకుపోవడానికి మేము ఇక్కడ నుంచి ప్రతిపాదనలు సెంట్రల్కి పంపించాము. హండ్రెడ్ పర్సెంట్ అవి యాక్సెప్ట్ అవుతామని అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వైట్ టైగర్ ప్లస్ లయన్స్ను కూడా తీసుకురావాలనేది మా యొక్క ఆలోచన. వాటిని కూడా త్వరలోనే తీసుకొస్తాము. దృష్టి సారించకుండా వృక్ష సంపదను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది అని చెప్పాము. ఈ వారం లోపల ఒక మీటింగ్ కూడా పెట్టుకొని స్థానిక ప్రజాప్రతినిధులు డిపార్ట్మెంట్ తోటి ఏ విధంగా ఇంకా ఈ జూని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా పెంచుకోవాలనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకు కూడా మేము ఈరోజు అడాప్షన్ కింద ఒక బ్రౌజర్ రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇష్టం, ఇంత అనేది ఏం లేదు. దానికి ఒక వెబ్సైట్ కూడా మళ్ళీ జూ పార్కుకు కూడా క్రియేట్ చేయడం జరిగింది. క్యాలెండర్ ఈరోజు హైదరాబాద్ జూ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో అవసరమైతే మాకు ఈ జూను ఇంకా పెద్దగా చేయాలి అంటే ఈ ప్లేస్ సరిపోనప్పుడు బయట తీసుకెళ్ళాలి జూని. అది మేము మాకు ఆలోచించాము, దాన్ని మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. If it is possible, ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఓకే అని మనకు స్థలం అవైలబిలిటీ ఉంటే వాళ్ళేమన్నా ఫండింగ్ ఇస్తా అంటే కానీ, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఆ ప్లస్ వాళ్ళ పర్మిషన్ కూడా అవసరం ఉంటుంది. అది జరిగినట్లయితే దీన్ని బయటకు తీసుకెళ్ళి దేవునూరి గుట్టల సైడు దాదాపు పెద్ద ప్రదేశం ఉన్నది, అక్కడికి పంపాలనేది మా లక్ష్యము. ఒకవేళ అది అది ప్రభుత్వం ఒప్పుకొని మాకు ఫండ్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము డెవలప్ చేయడానికి ముందుకొస్తాము. ఇప్పుడు ఉన్న జూను మాత్రం ఇంకా సందర్శకులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాల్లో కానీ ఎటుల్లో కానీ కాంప్రమైజ్ కాకుండా అన్ని విధాలుగా ముందుకెళ్తా ఉన్నాం. ప్లాస్టిక్ ఫ్రీ జూగా కూడా దీన్ని చేస్తూ మా వాళ్ళు బట్ట సంచులు కూడా విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే జంతువులను మనం ప్రకృతిని కాపాడుకుంటేనే మనం ఆనందంగా ఉంటాం, మనం సంతోషంగా ఉంటాం. అడవిని కాపాడుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. ఇవన్నీ కూడా పిల్లలకు ముఖ్యంగా ఇక్కడ ఒక సైన్స్ ఫేర్ లాగా వచ్చి వాళ్ళు తీసుకురావడం, వీళ్ళ అవగాహన క్లాసెస్ కల్పించడము, ఏ జంతు లక్షణాలు ఏంటి, ఏ జంతువు ఏం చేస్తుంది, అటువంటి అవగాహన కూడా కల్పించేటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ తీసుకుంటా ఉన్నారు. మేము కొన్ని కొన్ని స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ విషయానికి వచ్చినప్పుడు టికెట్ విషయంలో కన్సెషన్ తీసుకునడం కానీ, కాకపోతే కొంతమందిని ఫ్రీగా చూపించేటువంటి కార్యక్రమం కూడా మేము వాలంటీర్గా తీసుకోవాలని చెప్పి కూడా మా ఇక్కడ జూ అథారిటీకి చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కాకతీయ జూకు ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా అన్ని విధాల మా డిపార్ట్మెంట్ సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.